తుఫాన్ అప్పుడు Bangladesh నుంచి కొట్టుకొచ్చింది కదా ఒక ship, అదైతే అక్కడ ఉంది. మనమైతే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం దాన్ని. ఇప్పుడు
లాస్ట్ వీడియోలో మీకు vizagలోని కైలాసగిరి వరకు అయితే చూపించాను. ఈ వీడియోలో ఏంటంటే మిగతా కొన్ని కొన్ని ప్లేస్లు అయితే తిరిగాము, rk beach, tennati park అని. అదైతే మిగతా రిమైనింగ్ ఈ వీడియో అయితే చూపిస్తాను.
లాస్ట్ వీడియో
కనుక మీరు కానీ మిస్ అయ్యి ఉంటే దాన్ని ఐకార్డ్స్లో ఇస్తాను, వెళ్ళి చూడండి.
ఇందాక మనం ఎలాగైతే నడిచి వచ్చామో స్టెప్స్ మీద, అలాగే నడిచి కిందకి వెళ్తే tennati park అనేది ఉంటుందండి. అక్కడే మన Bangladesh నుంచి కొట్టుకొచ్చింది కదా మొన్న తుఫాన్ అప్పుడు Bangladesh నుంచి కొట్టుకొచ్చింది కదా ఒక ship, అదైతే అక్కడ ఉంది. మనమైతే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం దాన్ని. ఇప్పుడు
మీరు చూస్తున్నారు కదా, ఇదే కైలాసగిరి కొండ. దీనిపైన అయితే park అయితే ఉండేది. దీనికి నడిచి వెళ్ళొచ్చు, ప్లస్ ఏంటంటే వెహికల్స్ వేసుకుని వెళ్ళొచ్చు. ఈ కొండపై నుంచి వ్యూస్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఆ కొండ దిగేసి tennati park అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది tennati park. ఈ కొండ కింద అయితే ఉంటుంది. ఇక్కడ park అను ప్లస్ ఏంటంటే మన Bangladesh నుంచి కొట్టుకొచ్చింది కదా ఒకటి మన భారతదేశానికి నౌక, అదైతే ఇక్కడ ఉంది. మీరు కనుక నడిచి వెళ్తుంటే ఈ స్పాట్ని అయితే మీరు అసలు మిస్ అవ్వకుండా ఇక్కడ నుంచి కూర్చొని చూస్తే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. beach మొత్తం ఇక్కడైతే వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అయితే వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపించింది.
ఫైనల్గా మనం అయితే park దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ రాగానే తెన్నేటి విశ్వనాథం గారి చిన్న బొమ్మ అయితే ఒకటి కనిపించింది. ఇదిగోండి, ఇది మొత్తం పార్కేను, tennati park అంటారు దీన్ని. vizag India లోనే గ్రీనెస్ట్ సిటీస్లోకి ఇది ఒకటి. ఇక్కడికి వస్తే ఎటు చూసిన గ్రీనరీ, beach, కొండలు ఎక్సలెంట్గా అయితే ఉంది. అందుకే అనుకుంటా Vizag the city of destination అంటారు. మేమైతే నడిచి నడిచి అయితే వచ్చాము. మాకైతే చెమటలు కింద నుంచి పైదాకా అయితే తడిసిపోయినాయి. మాకైతే వర్షాకాలం స్టార్ట్ అయిపోయినా కానీ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. మాకైతే కింద నుంచి పైదాకా అయితే షర్ట్లు, ప్యాంటు మొత్తం తడిసిపోయినాయి. మాకైతే ఇంత దూరం నడిచి వచ్చినందుకు మాకైతే ఇక్కడికి రాగానే ఈ ప్లేస్ని చూసి వర్త్ వర్మ వర్త్ అనిపించింది. ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, ఈ ship Bangladesh నుంచి అయితే కొట్టుకొని మన India కి అయితే వచ్చింది. అది వచ్చి vizagలోని ఈ beach దగ్గర అయితే కూరుకోపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే Bangladesh నుంచి కొట్టుకొచ్చిన నౌక. ఇది మన vizag tennati park దగ్గర ఉంది. కైలాసగిరి కొండ అయితే ఉంది. దగ్గరికి వెళ్తారా చూద్దాం.
మీరు కనుక ఇక్కడ చూస్తే ఈ ప్రొఫైలర్కి మొత్తం వల్ల మొత్తం చిక్కుకొని స్ట్రక్ అయిపోయినట్టుంది. అందువల్ల ఇటు కదలలేక కొట్టుకొని అయితే వచ్చేసింది ఈ ship. ఆ ఫ్యాన్ చూస్తే నా అంత ఉంది ఆ ఫ్యాన్ అయితే, ఎంత పెద్ద ఫ్యాన్ చూడండి. ఇదే స్ట్రక్ అయిపోయిందంటే ఎంత పెద్ద వాళ్ళు ఇరుక్కో ఉంటుంది దాంట్లో. ఇక్కడ చూస్తే మీరు షిప్కి ఇక్కడ నెంబర్స్ అయితే వేస్తున్నారు. ఇది బహుశా వాటర్ లెవెల్స్ అనుకుంటాను. చూడండి ఎంత హైట్ ఉందో ship అయితే. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది షిప్కి స్టీరింగ్ లాంటిది. దాన్ని ఎటు తిప్పితే అటు తిరుగుతుంది ship అయితే.
నేను చాలా వీడియోస్లో చూశాను కానీ ఇంత పెద్ద ship అనుకోలేదు. అది వీడియోస్లో చూసి చిన్న ship అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే చాలా అంటే చాలా పెద్ద ship ఇది. మేము వెళ్ళేసరికి దీన్ని రిపేర్ అయితే చేస్తా ఉన్నారు. దీన్ని టూరిస్ట్ స్పాట్ లాగా చేస్తారంట. లైక్ మన vizagలో టూరిస్ట్ సబ్మెరీన్ ఉంది కదా, అలాగైతే చేస్తారంట దీన్ని. ఈ ship కదలకుండా ఉండడానికి చూడండి ఎంతంతలో చైన్లు అయితే వేసి దీన్ని కట్టేస్తున్నారో కొండలకేసి. చూడండి ఎంత పెద్ద చైన్ ఇది, ఎంత పొడుగుందో చూడండి చైను.
దగ్గరికి వెళ్తారా చూపించాం.
ముందు వెనక ఎట్టు కదలకుండా చైన్లు అయితే టక్కనేసి అయితే కట్టేస్తున్నారు దీన్ని. షిప్ను కనుక మళ్ళీ రిపేర్ చేసి దీంట్లో ఏదో ఒకటి మ్యూజియం లాంటిది కనిపెడితే one of the tourist spot అయిపోద్ది vizagలో అయితే. అలా beach అంతా తిరిగేటప్పటికి ఈవినింగ్ అయితే సన్సెట్ అయితే వచ్చేసింది మాకైతే. చూడండి, నాకు తెలిసి ఈ పార్క్కి ఇక్కడ కానీ ఫ్యామిలీతో కనుక వస్తే చాలా అంటే చాలా చిల్ అవుతారు వాళ్ళైతే. పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. మనమైతే ఇప్పుడు వరకు vizagలోని tennati park అయితే చూసామండి. మనం ఇప్పుడైతే rk beachకి అయితే వెళ్దాం. మనమైతే ఇప్పుడు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి అప్పుడైతే rk beachకి వెళ్దాం. rk beach vizagలో కల్లా ఫేమస్ బీచ్లో కల్లా ఒక beach rk beach. మేమైతే ర్యాపిడో బుక్ చేసుకున్నామండి. park నుంచి మా రూమ్ దగ్గరికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మేమైతే రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మొబైల్స్కి అన్నిటికీ ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడైతే మేము rk beachకి అయితే బయలుదేరినాము. ఒకసారి మేమైతే ఓలా అయితే బుక్ చేసుకున్నామండి. ఇదైతే హండ్రెడ్ రూపీస్ అయితే పడింది మాకు.
Finally we are in R K beach.
Vizag
Finally we are in R K beach. Night పూట వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదేనండి మన Vizag R K beach. Beach R K beach అంటాం కానీ కానీ నైట్ పూట మాత్రం rk beach అందంగానే ఉంది. బట్ ఇక్కడ నైట్ పూట ఏం చూసిందని లేదు.
మా Nellore beach.
మన Nellore beach ఆల్మోస్ట్ కొంచెం బాగానే ఉంటాయి మన బీచ్ కంటే. కాకపోతే ఇక్కడ లైటింగ్ గీటింగ్ అబ్బా చంపేస్తుంది ఇక్కడ. ఇదే మన rk beach.
ఈ beach దగ్గర మనం కొంచెం ముందరకైతే వస్తే ఇక్కడైతే మనకి రెంట్కి అయితే చైర్లు అయితే దొరుకుతాయండి. అంటే మనం beach దగ్గర వేసుకొని కూర్చోవడానికి గంటకి ఎంతనైతే వీళ్ళు ఛార్జ్ చేస్తారు.
ఇక్కడ ఏం లేదు తొగ్గ మన Nellore beach లాగే ఉంది ఇది కూడా. కాకపోతే vizag వాళ్ళకి ఈ beach ఫేమస్. vizag అనే కాదు, ప్రతి మూవీలో కూడా ఈ beach అనేది ఫేమస్. మన Nellore లో కూడా చాలా ఫేమస్ బీచెస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సిటీ ప్లస్ ఏంటంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది ఫేమస్ beach అయింది. మనది సిటీ అంత పెద్ద ఎక్స్పాన్షన్ కాలేదు కాబట్టి, దూరంగా ఉన్నాయి కాబట్టి మన Nellore beach, మన Nellore లో ఉన్న బీచ్లన్నీ అంత పెద్ద పాపులారిటీ లేదు.
తెలిసి ఇన్ ఫ్యూచర్లో మన Nellore బీచ్లు కూడా ఇలాగే కలకలలాడతాయని ఆశిస్తున్నాం.
ఈ rk beach దగ్గర ఎటు చూసినా కానీ మీకు స్ట్రీట్ ఫుడ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ పానీపూరి ప్లస్ ఏంటంటే మిర్చి లంగళ్ళు చాలా అంటే చాలా ఉంటాయి ఇక్కడ. నేను గనక vizagలో గనక ఉండి ఉండి ఉంటే నేనైతే ప్రతిరోజు beach దగ్గరికి వచ్చి ఆ స్ట్రీట్ ఫుడ్ కొనుక్కొని తింటా beach view చూస్తూ ప్రతిరోజు అయితే ఎంజాయ్ చేసేవాడిని.
ఇక్కడ ఏం లేదు rk beach లో ఇసుక తప్ప.
మేమైతే rk beach అయితే చూసుకొని ఇప్పుడైతే మేము రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్కి వెళ్ళి ఫుడ్ తినేసి చెక్అవుట్ చేసి మేమైతే annavaram అయితే బయలుదేరదాం అనుకుంటున్నామండి. మేమైతే ఫస్ట్ సింహాచలం వెళ్దాం అనుకున్నాం. ఇప్పుడైతే టైంలో టెన్ థర్టీ అయింది కదా, సో గుడి అయితే మూసేసి ఉంటారు. మళ్ళీ రేపు పొద్దున టెన్కి అయితే తీస్తారంట. సో అందుకే మేమైతే annavaramకి అయితే ప్లాన్ చేసుకున్నాం మా ట్రిప్ని. vizag నుంచి annavaram జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి. టూ are three అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు బస్సులో అయితే. మేమైతే బస్సులో వెళ్తా ఉన్నామండి. rk beach నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి మాకైతే ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇదేనండి మేమైతే ఈరోజు నైట్ తినేది పరోటాను ఆలు కర్రీ ప్లస్ ఇంకోటి ఏంటంటే పెరుగన్నం అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే నాకు నైట్ పూట జర్నీ చేస్తే గ్యాస్ ట్రబుల్ అయితే వచ్చేస్తుంది ఖచ్చితంగా. అందువల్ల పెరుగన్నం తింటే ప్రశాంతంగా అయితే పడుకొని పోవచ్చు. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి నాకైతే ఒళ్ళు అయితే పులిసిపోందండి. అందుకే నేనైతే పడుకుందామని ఫిక్స్ అయిపోయినాను రాత్రి అంతా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ప్రజెంట్ annavaram దగ్గరికి అయితే వచ్చున్నాము. నైట్ టూ ఓ క్లాక్ అవుతుంది. ఎవ్వరు లేరు, మీ ఇద్దరే నడుచుకుంటే మెట్లు అయితే ఎక్కుతా ఉన్నాం.
చూడండి, మీరు చూస్తే చుట్టూ కారు చీకటే, ఎటు నుంచి ఏమొస్తుందో అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది. నేను మా ఫ్రెండ్ మేమిద్దరం వెళ్తా ఉన్నాం. టైం అయితే టూ ఓ క్లాక్ అయితే అవుతుంది. మార్నింగ్ vizagలో పావును చూసినప్పుడు నుంచి నాకైతే చాలా అంటే చాలా భయం వేస్తూ ఉందండి ఇక్కడ ఎటు చూసినా కానీ. annavaram పెద్ద కొండ అయితే కాదండి, చిన్న కొండను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదంటే అరగంట లోపల అయితే మీరైతే కొండ అయితే ఎక్కేయగలరు, చిన్న కొండను. ఈ కొండపైకి రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి. బైక్లో, కారులో ఏ వెహికల్ అయినా రావచ్చు. మనం తిరుమలకి వెళ్ళే దగ్గర ఉంటాయి కదా టీటీడీ జలప్రసాదం అని, అలాగే ఇక్కడ కూడా సత్యదేవుని జలప్రసాదం అని అయితే ఉంది. ఇలాంటిది చాలా అంటే చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా దూరం నుంచి అయితే వచ్చాము మేమైతే. నైట్ టూ అయింది. ఇప్పుడైతే ఏ షాప్ ఓపెన్ లేవు.
ఏమోరా మరి
మేమైతే ఆ వాటర్ పట్టుకుని తాగినాము. చాలా అంటే చాలా పొద్దుపోయింది కదా, ఎక్కడ స్టే చేద్దాం అనుకున్నాము. మేమైతే సరే గుడి దగ్గర పోయి పడుకుందామని అనుకున్నాము.
డార్మెటరీ ఇది.
ఇక్కడైతే ఫ్రీ డార్మిటరీస్ అయితే ఉన్నాయండి. డార్మిటరీ ప్లస్ లాకర్ ఉంది ఇక్కడ. టూ హండ్రెడ్ కడితే మనకు లాకర్ ఇస్తారు. అక్కడైతే మన సామాను పెట్టుకున్నాం. ఇప్పుడైతే ప్రెసెంట్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. స్వామివారికి అయితే సుప్రభాతం అయితే స్టార్ట్ అయింది.
ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్తున్నాం.
మాకైతే ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే అయిందండి. దర్శనం అయితే ఎక్సలెంట్గా అయితే అయింది మాకైతే. మేమైతే మా ప్లాన్లో annavaram అయితే అనుకోలేదండి. నైట్ నైట్ మేము జస్ట్ annavaram వెళ్దాం అనుకుని ఫిక్స్ అయిపోయి అయితే వచ్చేసాము.
Now we have to go to Vijayawada and bus. ఏం ఏమంటావా?
మాకైతే annavaram లో సిక్స్ థర్టీ సెవెన్కి అయితే మాకు దర్శనం అంతా అయిపోయిందండి. మేమైతే ఇప్పుడు బయలుదేరి Vijayawada కి అయితే వెళ్తా ఉన్నాము. Vijayawada లో దుర్గమ్మని చూసుకొని చాలా రోజులు అయితే అయింది. మేము కూడా Vijayawada కి వెళ్దాం అనుకోలేదు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ అయితే వెళ్తా ఉన్నాము Vijayawada కి కూడా.
బ్యాక్
మళ్ళీ vizag వెళ్దాం అనుకున్నాము. కాకపోతే మేమైతే చాలా అంటే చాలా టైట్ అయిపోయినాము. సో తిరగలేము, ఎందుకంటే నైట్ టూ డేస్ నుంచి నిద్రలేదు. అందులో ఏంటంటే అక్కడ vizag వెళ్ళామంటే ఇంకో టూ డేస్ అయితే ఉండాలి. ఇప్పుడైతే మనం Vijayawada కి వెళ్ళి Vijayawada లో దుర్గమ్మని దర్శనం చేసుకుందాం.
ఇంద్రకీలాద్రి Vijayawada.
గుడి దగ్గరికి ఎంటర్ అయ్యే పక్కనే ఈ గుహలు అయితే కనిపించాయండి. చాలా అంటే చాలా పురాతనమైన గుహలు అంటాయి. మనకైతే తెలియదు ఎంత పురాతనమైనవి అని. Vijayawada లో దుర్గమ్మని దర్శనం చేసుకుని బయటికి రాగానే నా చెప్పులు ఎవడో కొట్టేశాడండి. టైం అయితే టూ థర్టీ అండి. ఎర్రటెండ, కాళ్ళు అయితే మట మట మాడిపోతా ఉన్నాయి. ఏం చేస్తాం, సగం శనిదులు పోయింది అనుకుని వస్తా వస్తా ఒక వంద రూపాయలు పెట్టి చెప్పులు కొనుక్కొని అయితే వచ్చాను. మేమైతే Vijayawada నుంచి ట్రైన్ అయితే బుక్ చేస్తున్నాం అండి. మేము మాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది ట్రైన్ టికెట్. ఇదండి మా vizag టూర్. vizag నుంచి annavaram, annavaram నుంచి Vijayawada, Vijayawada నుంచి Nellore. మేము జెంట్స్ కాబట్టి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని వెళ్ళిపోయినాం. మీరు ఫ్యామిలీస్ వెళ్తే బిస్కెట్ అయిపోతారు, జాగ్రత్త. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోకి లైక్ కొట్టాలండి.